సో ఇప్పుడే స్టూడెంట్స్తో కూడా మనం మాట్లాడాము. వాళ్ళు ఆల్రెడీ అడ్మిషన్స్ కూడా తీసుకున్నారంట. వాళ్ళకి క్యాంపస్ కూడా చాలా చాలా బాగా నచ్చింది అని చెప్తున్నారు. So most of the students అందరూ కూడా ఎక్కువగా సిఎస్సి మీద కాన్సన్ట్రేట్ చేస్తున్నారు. సో ఫ్యూచర్ అంతా కూడా అదే బాగుంటుందని. సో మన పేరెంట్స్ మాటల్లో కూడా విందాం, ఎలా ఉంది ఏంటి, వాళ్ళు కూడా క్యాంపస్ చూసారు కదా. సో వాళ్ళ మాటల్లో కూడా వాళ్ళ అభిప్రాయం తెలుసుకుందాం. హలో అండి, మీ పేరు?
హాయ్ అండి. మౌలాలి,
మౌలాలి గారు. సో ఎక్కడి నుంచి వచ్చారు?
ఖమ్మం నుంచి.
ఖమ్మం నుంచి. సో ఇందాక స్టూడెంట్స్ ఖమ్మం మాట్లాడాను, మీ పిల్లలు ఉన్నారు.
అవును,
ఎస్,
మా పిల్లలు అండ్ ఆల్సో మా ఫ్రెండ్స్ డాటర్స్.
పిల్లల్ని కూడా తీసుకొచ్చారు. మీరు క్యాంపస్ చూసారు కాబట్టి మీకు ఎలా అనిపిస్తుంది?
చాలా ఎక్సలెంట్,
ఎక్సలెంట్గా ఉంది కదా. సో బయట మీకు ఎక్స్టీరియర్ అదంతా కూడా అండ్ డెహ్రాడూన్ ఎన్వైర్న్మెంట్ అంతా ఎలా అనిపించింది మీకు?
చాలా బాగుంది, చాలా బాగుంది. మన హైదరాబాద్ కల్చర్తో పోల్చుకుంటే ఇక్కడ better than 100 times of study ఎక్కువ మన పిల్లలు అనేది దొరుకుతుంది అనేది మా యొక్క అభిప్రాయం.
అంటే న్యాచురల్గానే ఉత్తరాఖండ్లో మనం చూసుకుంటే అక్షరాస్యత అనేది 87% ఉంది అని అంటే మనం అర్థం చేసుకోవచ్చు. సో ఇక్కడ ఎంత బాగుంటుంది ఎడ్యుకేషన్ అనేది.
చాలా చాలా బాగుంటుంది.
So most of the celebrities పిల్లలందరూ కూడా బోర్డింగ్ స్కూల్ దగ్గర నుంచి ఇక్కడే జాయిన్ అవుతారు. ఎందుకంటే ఎడ్యుకేషన్ సిస్టమ్ చాలా బాగుంటుంది, క్రమశిక్షణ కూడా చాలా బాగుంటుందని.
అవును
సో I hope మీరు కూడా అవన్నీ చూసి ఆలోచించే తీసుకొచ్చినట్టున్నారు.
అవును, చాలా బాగుంటుందనే ఆ హోప్స్తోనే ఇప్పుడు మా పిల్లలు ఆల్రెడీ మేము హాలిడేస్కి ఇంటికి రాకపోము, ఇక్కడ వదిలేస్తే ఇక్కడే ఉంటాం అనే అభిప్రాయం ఉన్నారు వాళ్ళు.
అబ్బా,
మమ్మల్ని వదిలేస్తే బాగుంటుంది అనే అభిప్రాయంతోనే ఉన్నారు వాళ్ళు. రిటర్న్ జర్నీ లేకుండా మేము ఆల్రెడీ సెట్ అయిపోతాం అంటున్నారు వాళ్ళ పిల్లలే అంటున్నారు.
ఇక్కడ వదిలేసి వెళ్ళిపోమని చెప్తున్నారా? మేము చుట్టుపక్కల ఉన్నవన్నీ కవర్ చేసేసుకొని వచ్చేస్తాము, హాలిడేస్కి వచ్చాం కదా.
అంతా ఏమి లేదు వాళ్ళకి, ఫియర్ లేదు. ఆడపిల్లలైనా కానీ అంత లాంగ్ జర్నీ చేసినా మాకేమి ఇబ్బంది లేదు, మేము ఇక్కడే చదువుతాము అనే.
జనరల్గా స్టాఫ్తో మాట్లాడినప్పుడు and safety and security purpose ఎట్లా ఉంటుంది ఏంటని అడుగుంటారు కదా. సో ఎలాంటి సేఫ్టీని ప్రొవైడ్ చేస్తున్నారు వాళ్ళు, ఎలా ఉంటుంది ఏంటని?
జస్ట్ నార్మల్గా అన్ని కాలేజెస్లో ఉన్న సెక్యూరిటీ రీజన్స్ ఇక్కడ కూడా ఉంటాయి. కాకపోతే మనకి డెహ్రాడూన్ అనేసరికి వచ్చేది థాట్ ఏంటంటే ఆర్మీ బెటాలియన్స్ చుట్టుపక్కల వారు ఉంటారు. అలాగే ఐపీఎస్ ఐఏఎస్ ట్రైనింగర్స్ అందరు కూడా ఇక్కడే ఇండియా కంట్రీ వైడ్గా ఇక్కడ ఎస్టాబ్లిష్ అవుతారు, ట్రైనింగ్ అవుతారు. కాబట్టి మనకి ఆ పిల్లలు ఆడపిల్లల విషయంలో మగపిల్లల విషయంలో అయినా ఆడపిల్లలైనా ఒకటి అనే అభిప్రాయంతో మేము ఉన్నాం, ఇక్కడికి తీసుకురావడం జరిగింది.
ఇది తీసుకురావడం జరిగింది.
ఓకే సార్, నమస్తే సార్, మీ పేరు?
నమస్తే మేడం, నా పేరు డి వెంకటేశ్వర్ మేడం. నేను కొత్తగూడెం నుండి వచ్చాను.
వెంకటేశ్వర్ గారు. సో కొత్తగూడ నుంచి వచ్చారు. మీ పాపనా జాయిన్ చేస్తున్నారు?
పాపనే మేడం, పాపనే మేడం.
పాపనేనా? సో ఇప్పుడు మనకి అబ్బాయిలను అయితే ఓకే, వాళ్ళు ఎక్కడైనా అడ్జస్ట్ అవుతారు పర్వాలేదు అని ఒక ధీమాతో ఉంచగలుగుతా.
అవును.
అమ్మాయిల దగ్గరకు వచ్చేటప్పుడు మాత్రం కొంచెం ఆలోచిస్తాం కదా, మన హాస్టల్ ఫెసిలిటీస్ అవన్నీ అబ్బాయిలు అయితే బయట అవుట్ సైడ్ అయినా పర్వాలేదు మనం జాయిన్ చేస్తాం. వేరే అమ్మాయిలకి అయితే కొంచెం సెక్యూర్డ్గా ఉండాలని చూస్తాం కదా. సో లోపల క్యాంపస్ లోపల ఉన్నటువంటి హాస్టల్స్ కూడా చెక్ చేశారా?
మొత్తం క్యాంపస్ మొత్తం చెక్ చేసాం మేడం. చాలా పీస్ఫుల్గా మంచి ఎక్సలెంట్గా ఉన్నాయి మేడం. మేము కూడా చూసినాం, క్యాంటీన్స్ కానీ అన్నీ బాగా బాగా చేస్తున్నారు మేడం. అందులో మా పాపని ఇక్కడ జాయిన్ చేయడానికి కారణం కూడా మంచి స్టడీ ఉంది, ప్లస్ మంచి ప్లేస్మెంట్ కూడా వస్తుందని ఆతృతతో మేము దీనికి తీసుకురావడం, ఉత్తరాంచల్ యూనివర్సిటీకి తీసుకురావడం జరిగింది మేడం.
అదే.
ఇంకా
సో మరి లాంగ్వేజ్ ఇష్యూ ఏమీ ఉండదని చెప్పారు అంటే ఎట్లా?
లాంగ్వేజ్ విషయం అంటే మేడం, ఆల్రెడీ వీళ్ళకి ఆల్రెడీ కొత్త టెక్నాలజీ వచ్చింది కదా మేడం.
కొత్త టెక్నాలజీ వచ్చేసి ఏఐ వస్తుంది అనేది.
ఆల్రెడీ రెండు భాషలు వాళ్ళకి ఆల్రెడీ తెలుగు, ఇంగ్లీషు వచ్చు. ఇంకో రెండు భాషలు యాడ్ అవుతాయి. ఇంకొంచెం ఫర్దర్గా ఇంకా ముందుకు
కమ్యూనికేషన్ స్కిల్స్ కూడా
కమ్యూనికేషన్ స్కిల్స్ పెరుగుతాయి.
స్కిల్స్ పెంచుకొని ముందుకెళ్ళి వాళ్ళ భవిష్యత్తు మీద ఆధారపడి మంచిగా మాకన్నా పెద్ద స్థాయిలో ఉండాలని మా కోరిక మేడం.
ఆల్రెడీ పిల్లలు సెమినార్కి వెళ్ళి అన్ని చేసి వచ్చిన వాళ్ళు.
అంతే.
అదే
thank you so much అండి మీ ఫీడ్బ్యాక్ అందించినందుకు. ఎందుకంటే ఇంకొక నలుగురు కూడా ఉపయోగపడుతుందనే ఉద్దేశంతో తీసుకుంటున్నాం ఫీడ్బ్యాక్ అనేది.
అదే
Thank you so much and all the best for your child's future.
thank you madam. Thank you madam.
<laughs> Thank you.
Okay madam.